ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము లూకా సువార్త 15వ అధ్యాయము 21వ వచనం చదువుతానండి. లూకా సువార్త 15:21. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడిని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను. తండ్రి, నేను పరలోకమునకు నీకు విరోధముగా పాపము చేసి తిని. ఇక్కడ మరి తప్పిపోయిన కుమారుని విషయములో అతను మరి తండ్రి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నాడు? తన పాపమును, తను చేసినటువంటి యొక్క మరి అక్రమాన్ని ఏం చేశాడు? తండ్రి దగ్గర గొడవపడి తన యొక్క ఆస్తిని తీసుకొని పోయి దూరదేశం పోయి అంత పాడు చేశాడు. పాడు చేసి ఇప్పుడు ఎంతో నష్టంలో కృంగిపోయిన స్థితిలో ఉంటున్నాడు. కాబట్టి ఇది తండ్రికి విరోధంగా పాపం చేయుట అనేటువంటి కార్యాన్ని తన యొక్క జీవితంలో జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే మరి పాపం చేయుట అనేటువంటిది మరి చాలా సందర్భాల్లో అనేకులు చేస్తుంటున్నారు. అది మరి మనుషుల్లో ప్రత్యేకంగా ఉండేటువంటి కార్యం ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 46వ వచనంలో ఒక మాట చెప్తాడు. ఇక్కడ సొలొమోను అంటున్నాడు తన ప్రార్థనలో, పాపము చేయని వాడు ఒకడునూ లేడు, వారు నీకు విరోధముగా పాపము చేసినడలానేమి. తన ప్రజల గురించి ప్రార్థన చేస్తుంటున్నాడు అనమాట. పాపము చేయని వాడు ఎవ్వడునూ లేడు అనేటువంటి కార్యాన్ని పరిశుద్ధ గ్రంథము కన్ఫర్మ్ చేస్తుంటున్నది, అది నిశ్చయపరుస్తుంటున్నది. అందుకొరకే నేను ఈ వాక్య భాగాన్ని మీకు చూపిస్తున్నాను. అట్లాగే మరి ప్రసంగి గ్రంథములో కూడాను, ప్రసంగి గ్రంథములో కూడా ప్రసంగి ఏం చెప్తాడు? 7వ అధ్యాయం 20 వచనములో, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడునూ లేడు. కాబట్టి పాపము చేయకుండా నీతిమంతుడుగా నివసించే నీతిమంతుడు భూమి మీద ఒక్కడు కూడా లేడు అనేటువంటి కార్యం చెప్తున్నాడు. అట్లాగే నూతన నిబంధనలు కూడా అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనములో, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అనేటువంటి కార్యం. కాబట్టి ఇక్కడ మనకు నిశ్చయముగా పరిశుద్ధ గ్రంథం బయలుపరిచింది ఏంటంటే ప్రతి మానవుడు, అది ఆది కాండములో కానీ మరి చూసినట్లయితే మరి పాత నిబంధనలో కానీ నూతన నిబంధనలో కానీ ఎక్కడైనప్పటికీ కూడా ఆనాటికి ఈనాటికి మనుషుడు పాపం చేసేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం ఎరగవలసి అనుకుంటున్నాం. అయితే దేవుని గ్రంథం సెలవిచ్చే మాట ఏంటంటే చూడండి, కీర్తన 32వ అధ్యాయం 32వ కీర్తన మొదటి వచనం, తన అతిక్రమములకు పరిహారం పొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. కాబట్టి పాపమునకు ప్రాయశ్చిత్తము లేక పాపమునకు రిపెంటెన్స్ అనేటువంటిది, పశ్చాత్తాపడటం అనేటువంటి ప్రాముఖ్యమైన కార్యం. యెహోవా చేత నిర్దోషిని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. కాబట్టి పాపము చేయనివాడు ఒకడు లేడు. కానీ దేవుడు ఏమి ఎదురు చూస్తున్నాడంటే పాప పరిహారము కొరకై మరి లోబడేవాడు కావాలి, పాప పరిహారం నొందేవాడు కావాలి, పాపాన్ని అంగీకరించేవాడు కావాలి, ఒప్పుకునేవాడు కావాలా అనేటువంటి కార్యాన్ని గురించి చెప్తున్నాడు. ఎప్పుడైతే పాపను ఒప్పుకుంటామో మరి ఆయన మనం క్షమించేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకే యోహాను రాస్తాడు, ఏమంటున్నాడు? మొదటి యోహాను పత్రికలో మనం చేసినట్లయితే మొదటి అధ్యాయము 8, 9 వచనాల్లో ఏం గమనిస్తున్నాం ఇక్కడ చూడండి. మనం పాపము లేని వారము చెప్పుకునే మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మనం పాపములని మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయనే మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని విడుదల చేయను. కాబట్టి విషయం ఇక్కడ ఏంటంటే పాపం ఒప్పుకునుట, పాపం యథార్థంగా ఒప్పుకున్నప్పుడైతే ఆ విధంగా ఆయన మరి తన యొక్క మరి కృప ద్వారా మనల్ని క్షమించేవాడుగా ఉంటున్నాడు. మన పాపను క్షమించేవాడు ఉంటున్నాడు. మన పాపలన్నీ కూడా ఆయన తన యొక్క రక్తము చేత తుడిచివేసేవాడు ఉంటున్నాడు. అందుకొరకే ఆయన సిలువలో మన పాప పత్రమును లేక రుణపత్రమును సిలువలో చించివేసి ఉంటున్నాడు అంటున్నాడు. అంటే మనందరి పాపముల కొరకై ఆయన సిలువలో మరి మన కొరకే మరణించినాడు. కాబట్టి ఆయన మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. కాబట్టి పాప పరిహారణ కొరకై, పాప నివృత్తి కొరకై మనము యేసు ప్రభు ఒక మార్గం ఏర్పరిచాం. అయితే అనేక సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే పాపాన్ని నిజముగా ఒప్పుకోము. మరి చూసినట్లయితే మరి ఇక్కడ చూస్తుంటున్నాము, సమూయేలు, రైట్, మొదటి సమూయేలు గ్రంథంలో మనం గమనించినట్లయితే ఇక్కడ సౌలు విషయంలో ఒక మాట చూస్తుంటున్నాం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో ఇక్కడ ఏం చూస్తున్నామంటే సౌలు మరి ఒక పాపము లేక ఆజ్ఞాతిక్రమం చేసినాడు. ఇక్కడ చేయకూడదు అని చెప్పేటువంటి కార్యము చేసినాడు. అందుకొరకే సమూయేలు దగ్గర సమూయేలు వచ్చి అడిగినప్పుడు, ఏంటి సౌలా నువ్వు ఇట్లా చేసినవే అని అడిగినప్పుడు మరి సౌలు ఇచ్చుకునేటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితములకు గొర్రెలలోను ఎడ్లలోను ముఖ్యమైన వాటి తీసుకుని వచ్చినని సమూయేలుతో చెప్పెను. ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాడు ఎందుకు తప్పు చేసినావంటే. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట శ్రేష్టం. కాబట్టి మరి ఆయన కార్యం నేను నెరవేర్చిన అంటున్నావే, ఆయన చెప్పిన మాటకు లోబడలేదే. కాబట్టి ఏమంటున్నది ఇది? ఎట్లాగుంటున్నది అంటే నువ్వు చేసిన పని మరి తిరుగుబాటు చేయటం అంటే సోది చెప్పుటైన పాపంతో సమానమైనది, మూర్ఖత్వం అగుపరచుట అనేటువంటిది విగ్రహారాధనకు సమానమైంది అన్నప్పుడు సౌలు వెంటనే ఏం చేశాడంటే, మరి నేను జనులకు భయపడి మరి యెహోవా ఆజ్ఞను నీ మాటను మీరి పాపం తెచ్చుకుంటుని. అయ్యా నేను పాపం చేసినాను, అయితే కూడా ఎట్లా అంటాడు మరి, కాబట్టి నీవు నా పాపను పరిహరించి నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలుతో వేడుకొనెను. నీవు నా పాపం. కాబట్టి ఇక్కడ నేను పాపం చేస్తున్నాను అంటున్నాడు, కానీ అంటే మనస్తాపం పొందలేదు. ఇక్కడ మనస్తాపం పొందకుండా ఎట్లయినా కానీ నీవు నాతో కూడా రావాలా, ఎందుకంటే ఈ ప్రజల ఎదుట మరి నీవు నన్ను వదిలిపెట్టిపోయినట్లయితే ప్రజల చూపులో దృష్టిలోనే చిన్నవాడిని అయిపోతాను, నాకు గౌరవం తగ్గిపోతుంది, నా మర్యాద తగ్గిపోతుంది అని బలవంత పెడతాడు సమూయేలు. ఇది అతను చేసినట్టు కాదు. కాబట్టి ఈ యొక్క మరి పాప పక్షాత్తాపం ఇది సరైంది కాదు. ఎందుకంటే ఇక్కడ దీనత్వం అనేటువంటిది లేదన్నమాట. నేను రాజును కదా, పాపం ఎట్లాగా నేరుగా ఒప్పుకునేది, సరే పాపం చేసినా అయినా పర్వాలేదురా అన్నట్లు పిలుస్తుంటున్నాడు అనమాట. అట్లాగే మరి అక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయంలో ఇస్కరియోతు యూదా కూడా అట్లాగే యేసు ప్రభును అప్పగించినాడు. మరి అక్కడ చూస్తుంటున్నాము, ఆయన యేసు ప్రభును అప్పగించి మరి తర్వాత యేసు ప్రభు సిలువ వేయము అని తీర్మానం అయిన తర్వాత తాను పోయి ఏం చెప్తాడంటే 27వ మత్తయి సువార్త 27వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాట చెప్తుంటున్నాడు. ఇక్కడ ఏం చెప్తాడు? నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపం చేస్తానని చెప్పాను, వారు దానితో నాకేమి పని? కాబట్టి నేను పాపం చేసిన ఎవరి దగ్గర చెప్తున్నారు? దేవుని దగ్గర చెప్పలే, అక్కడ ఆ యూదుల దగ్గర చెప్తుంటున్నాడు. కాబట్టి ఇది ఎటువంటిదంటే it's not a true repentance. కాబట్టి మరి క్షమాపణ పొందలే. అయితే దేవుడు నిజముగా మరి పశ్చాత్తాపడు వారికి ఆయన క్షమాపణ ఇచ్చేవాడు ఉంటున్నాడు. మనం దావీదు విషయంలో చూసినట్లయితే మరి ఆ యొక్క తన యొక్క జీవితంలో మరి హత్య చేయించినాడు, వ్యభిచారం చేసినటువంటి యొక్క సందర్భం ఏర్పడినది. అయినప్పటికీ కూడాను తన జీవితంలో ఏమంటున్నాడు? సంపూర్ణంగా మరి ప్రవక్త వచ్చి నువ్వు పాపం చేసినావు, నువ్వు చేసింది తప్పు అని చెప్పినప్పుడు నేను పాపం చేసినాను అని దేవుని దగ్గర వేడుకొని ఆ కీర్తన రాస్తున్నాడు. చూడండి, చూసినట్లయితే నా దోషం పోనట్లు నన్ను బాగుగా కడుము, నా పాపం పోనట్లు నన్ను పవిత్రపరచు అంటున్నాడు 51 కీర్తన 2వ వచనంలో. వేడుకుంటున్నాడు దేవుణ్ణి. తను తాను తగ్గించుకున్న వానిగా చూస్తుంటున్నాం ఇక్కడ, ఎంతో దీనుడిగా. అది దేవుడు మన దగ్గర ఎదురు చూసే కార్యం. అట్లాగే మరి చూసినట్లయితే నేను పాపంలో పుట్టినవాడు, నా తల్లి నన్ను పాపంలో గర్భం ధరించుతున్నది. అట్లాగే 9వ వచనంలో ఏమంటాడంటే నా పాపమునకు విముఖుడు కమ్ము, నా దోషములన్నిటిని తుడిచివేయం ప్రభు అంటున్నాడు. దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగజేయమంటున్నాడు. నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించమంటున్నాడు. కాబట్టి ఈ విధంగా తను తాను సంపూర్ణంగా తగ్గించుకున్నప్పుడు దేవుడు తనను క్షమించినాడు. కాబట్టి దేవుడు క్షమించుట అనేటువంటిది దావీదు విషయంలో అది నిజమైన పశ్చాత్తాపం కాబట్టి దేవుడు. అయితే సౌలు విషయంలో పశ్చాత్తాపన్నాడు, కానీ అది నిజమైన పశ్చాత్తాపంగా ఆయన మరి నిరూపించుకోలేదు అక్కడ. కాబట్టే అది క్షమించబడలేదు అనేటువంటి కార్యం చూస్తున్నాం. అట్లాగే నిజమైన పశ్చాత్తాపానికి సాదృశ్యమే మనం చదివినటువంటి ఈ యొక్క లూకా సువార్త 15వ అధ్యాయంలో, లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు నిజంగానే తన యొక్క జీవితంలో తీర్మానం చేసుకున్నాడు. ఏమనుకున్నాడు? నేను నా తండ్రి దగ్గరికి పోయి, తండ్రి నేను నీకును పరలోకం విరోధముగా పాపం చేస్తేని, కాబట్టి నా పాపం క్షమించు అని అడుగుతానని చెప్తుంది. కాబట్టి తండ్రి ఏం చేశాడు? ఆ కుమారుని మరి కౌగిలించుకొని తిరిగి అతనికి నూతన వస్త్రములు ధరింపజేసి తన కుమారుడిగా స్వీకరించి, ఇదిగో నా కుమారుడు చనిపోయి తిరిగి బ్రతికింటున్నాడు, తప్పిపోయి దొరికింటున్నాడని గొప్ప అక్కడ ఆ కుమారుని విషయమై సంతోషించినట్టు చూస్తాం. అదేవిధంగా ఒక్క పాపి మారు మనసు విషయమై పరలోకమందు గొప్ప సంతోషము దేవదూతల మధ్యలో కలుగును అంటాడు. కాబట్టి పశ్చాత్తాపం అనేటువంటిది, సరైన పశ్చాత్తాపాన్ని దేవుడు తప్పకుండా అంగీకరిస్తాడు. క్షమించి వారిని మరి ఆ తన పాపలన్నింటినీ కూడా మరి మన్నించి మర్చిపోయే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఆశీర్వదించే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి సరైనటువంటి యొక్క పశ్చాత్తాపం అనేటువంటిది ప్రాముఖ్యమైన కార్యము అని మనం ఇక్కడ చూస్తున్నాం. అందుకొరకే ఏదో నేను పాపం చేసినాను అని చెప్పేది కాదు, కానీ పాపం చేసినానని మనస్ఫూర్తిగా పశ్చాత్తాపడుట అనేటువంటి చాలా అవసరం.